Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో మార్చి 30న ఉగాది ఆదివారం వచ్చింది. ఈ ఉగాది పండుగ నుంచి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఈరోజు మొదటి 4 రాశుల వారి గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మార్చి 30వ తేదీన ఉగాది పండుగను జరుపుకుంటాము. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి, ఆదాయం, ఆరోగ్యం, కుటుంబం, కెరియర్, విద్య, వివాహపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిష్య పండితులు గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా రాశి ఫలాలు చెబుతూ ఉంటారు. అనేక ఇతర అంశాలను సైతం పరిగణలోకి తీసుకొని ఏ రాశి వారికి ఎలాంటి రోజువారీగా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో విశ్లేషిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 మార్చి 30వ తేదీ ఉగాది పండుగ నుంచి రాశి ఫలాలు ఏ ఏ రాశికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం ఈ రాశికి చెందుతాయి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యాలు 5, అవమానాలు 7. మార్చి 30న శని మీనరాశిలోకి మారుతున్నందువల్ల ఈ రాశి వారికి 7.5 ఏళ్ల శని దోషం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఏ పని వ్యయ ప్రయాసాలతో గాని పూర్తి కాదు. శ్రమ తిప్పట కాస్తంత ఎక్కువగానే ఉంటాయి. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆదాయం కన్నా అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూర ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రభావం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాలు కొద్దిగా మందగిస్తాయి. అయితే మే 18న రాహువు కుంభరాశిలో ప్రవేశించిన తరువాత ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. మే 25న గురువు తృతీయ స్థానమైన మిథునంలో ప్రవేశించిన తరువాత ఏలినాటి శని ప్రభావం నుంచి మరికొంత ఉపశమనం లభిస్తుంది. ఆదాయం కొద్దిగా వృద్ధి చెందటం, ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పట్టటం వంటివి ప్రారంభమవుతాయి. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. పెళ్లి ప్రయత్నాలు అనుకూల ఫలితాలనిస్తాయి. విద్యార్థులు కొద్ది ప్రయత్నంలో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. తరచూ గణపతి స్తోత్రం చదువుకోవటం వల్ల శుభాలు కలుగుతాయి. రెండవది వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం, మృగశిర 1, 2 పాదాలు ఈ రాశికి చెందుతాయి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యాలు 1, అవమానాలు 3. మార్చి 30న శనీశ్వరుడు లాభస్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి ఈ రాశి వారికి దశ తిరగటం ప్రారంభమవుతుంది.
ఉద్యోగంలో ఉన్నత పదవులకు చేరుకుంటారు. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు కూడా లభిస్తాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతి వ్యవహారము సానుకూల పడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు వంటివి బాగా లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు అధికమయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు సునాయాసంగా విజయాలు సిద్ధిస్తాయి. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. సుందరాకాండ పారాయణం చేయటం మంచిది. మూడవది మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు ఈ రాశికి చెందుతాయి. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యాలు 4, అవమానాలు 3. ఈ రాశికి దశమస్థానంలో శనీశ్వరుడు ప్రవేశిస్తున్నందువల్ల ఉగాది తర్వాత నుంచి వీరికి ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరగటం ప్రారంభమవుతుంది. మీ సమర్థతకు అధికారుల నుంచి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారటానికి అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా నిరుద్యోగుల కల తప్పకుండా నెరవేరుతుంది. మే 18న రాహువు కుంభరాశిలోకి, మే 25న గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నందువల్ల ఆదాయం దినదినాభివృద్ధి చెందటం, ఆకస్మిక ధనప్రాప్తి కలగటం వంటివి జరుగుతాయి. ఆర్థిక విషయాల్లో బాగా పురోగతి సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు, పెండింగ్ పనులు పూర్తి చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. కుటుంబంలో కొద్దిగా మానసిక ఒత్తిళ్లు ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉండకపోవచ్చు. విద్యార్థులు రికార్డులు సృష్టిస్తారు. ఉద్యోగం మారటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. తరచూ సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవటం మంచిది. షేర్లు, స్పెక్యులేషన్స్ వల్ల అంచనాలకు మించిన లాభాలు కలుగుతాయి. నాలుగవది కర్కాటక రాశి. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం ఈ రాశి వారికి చెందుతాయి. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యాలు 7, అవమానం 3. ఉగాదితో ఈ రాశి వారికి అష్టమ శని తొలగిపోయి కష్ట నష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులు, పెండింగ్ పనులు, శుభకార్యాలు క్రమంగా పూర్తవుతాయి. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగి పని ఒత్తిడి నుంచి బయటపడటం జరుగుతుంది.
ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. మొత్తం మీద ఈ ఏడాదంతా ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. అయితే మే 25న గురువు వ్యయస్థానంలో ప్రవేశించటం వల్ల ఆర్థిక వ్యవహారాలలో అవకతవకలు చోటు చేసుకోవటం, ఆర్థికంగా నష్టపోవటం, ఆర్థిక సమస్యలు తలెత్తటం, వృధా ఖర్చులు పెరగటం వంటివి జరుగుతాయి. శుభకార్యాల మీద అంచనాలకు మించి ఖర్చులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అనారోగ్యాల నుంచి ఊరట లభిస్తుంది. దాంపత్య జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ఈ రాశివారు ఎక్కువగా ఆదిత్య హృదయం పఠించటం మంచిది. మిగతా రాశుల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.